హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతా ఉంది. ఉదయాన్నే 6 గంటలకల్లా లేచేసి రాజకుమారి ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుంటుంటే నేను వచ్చేసేమో వీడియోస్ ఉంటే కొంచెం ఎడిటింగ్ అవన్నీ చేసుకుంటా ఉన్నాము 8:30 దాకా. ఇంకా ముగ్గురు పిల్లలు స్నానాలు చేపించేసి పెద్దోని స్కూల్కి పంపించేసింది. అలానే చిన్నవాడిని అలానే ఇంకా సుహాస్ నేనేమో అంగన్వాడి స్కూల్లో మా పిచ్చమ్మ చూసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇద్దరం కలిసి పనికైతే వచ్చేసాము. ఉదయాన్నే దొండకాయ పచ్చడిని గోంగూర ఇది దొండకాయ కూరను దొండకాయ పచ్చడి చేసింది, తినేసి ఇంకా పనికి వచ్చేసాం అన్నమాట. ఈరోజు యాక్చువల్లీ అక్కడ ఉన్న కంకర దీనికి వేద్దాం అనుకున్నాం రూమ్కి. ఆ కంకర మొత్తం మెటలు దీనికి అలానే దానికి మొత్తం 2 రూములకి వేసేసి దించుకూడదు అనుకున్నాం మాలు పోసి. మేము వచ్చేసరికి ఇంటి వాళ్ళేమో రాయి అయితే చేర్చి దగ్గరికి వేశారు. ఇంకా మంచి పని అయిందిలేండి. ఇంకా మనకి రాయి అక్కడ చేర్చినట్టయితే దూరం తెచ్చుకోవడానికి అల్లాడాలమే. ఇప్పుడు రాజకుమారి అక్కడ ఉన్న రాయి అక్కడ చేర్చడానికి చాలా కష్టపడతా ఉంది. అక్కడ ఇసిరి కింద మొత్తం రాజీ నువ్వు అక్కడ చేర్చు, నేను త్వర త్వరగా అది మొత్తం ఊడ్చేసి కట్టుబడి కడదాం మరి. ఇంకా ముందేం కంకర పోద్దాం అనుకున్నా కానీ రాయి తెచ్చారుగా, మళ్ళీ ట్రాక్టర్ వచ్చింది. ఒక 2 కట్టలు మాలు కలుపుకొని రెడీగా పెట్టుకున్నాను. రాజకుమారి తెచ్చి నాకు ఇస్తూ ఉంటే నేను కడతా ఉంటాను. ముందు ఒక అమ్మాయి ఒకతే వేయలేకపోతుంది, ఇద్దరం కలిసి రాయేస్తాం వాడికి. ఏం కృష్ణ అన్న, ఏం సంగతులు?
ఏమన్నాయి మామూలే.
ఈ అన్న ఉదాహరణండి మనకు పని వచ్చిందన్నమాట. ఈ అన్నయ్య వాళ్ళ చుట్టాలు నానే ఇలాగా పని ఉంది చేసి పెడతామంటే చేసి పెడతామని చెప్పేసి అన్నదారు ఒప్పించుకొని చేస్తా ఉన్నాం. ఏం అక్కడ పొలం పనులు అయిపోయినాయా?
అయిపోయినాయి.
హ్యాపీ న్యూ ఇయర్, అలానే అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి.
సేమ్ టు you.
సరే త్వర త్వరగా అయితే రాయి చెరుతాం కానీ
తర్వాత ఎడిట్ చేసుకుంటారా? ఇవి తీస్తే తర్వాత ఎడిట్ చేసుకుంటారా?
తర్వాత ఎడిటింగ్ చేయాలి, త్వర త్వరగా వేయాలా? చేయడమే. ఇది 9 అంగుళాలు రాయండి. 9 అంగుళాలు హైట్ వచ్చేసేమో 5.5 6 ఉంటుంది అన్నమాట. రాయ తగ్గ బోరు ఉంటుంది. ఈ రాయి మొత్తం వేసేస్తే కట్టుబడి కడతా ఉంటే రాజకుమారం అక్కడ ఉన్న రాయి మొత్తం వేసిద్ది. రాజీ ఆ రాయి మొత్తం చేస్తాడు ఆడికి.
నేను వేయలేండి.
ఇది సరిపోగా.
సరిపోయింది, ట్రాక్టర్ పోయింది తేడానికి.
ఓకేనండి, కట్టుబడి కట్టేటప్పుడు చూద్దాం. అమ్మా వినపడదు పాపం ఏమకి. ఏం చేస్తాం, పని చూడడానికి వచ్చింది. ఏం పని?
నా చక్కదనం అంత పోయింది. వద్దు అయ్యా, వద్దు.
నీ చక్కదానం పోయిందా? మాదేని ఎప్పటికైనా పోవాల్సిందే. చేపట్టుకోపు. చక్కదాన్ని ఎవరు శాశ్వతం కాదులే,
వద్దు నాన్న, వస్తా వస్తాది.
రావా? రా,
కాలం ఉంది ఆడ, అందుకని.
చిన్నగా దాటు.
ఎక్క అది దాటపోయి మనం ఎందుకయ్యా?
డబ్బులు ఎత్తా, పండగ చీర తెచ్చుకుంటా. డబ్బులు ఎత్తవా?
సంక్రాంతికి
ఏ రాలేదుగా
సంక్రాంతి చీర తెచ్చుకుంటా.
సంక్రాంతికి చూద్దామని
చూద్దాంలేగా ముందు.
పింఛన్ డబ్బులు రాలేదు అడుగు,
పింఛన్ డబ్బులు రాలా? పింఛన్ డబ్బులు రాలా?
రాలి. ఇంకా 3 రోజుల కంటూ వచ్చేది.
యాడి అది ఇచ్చారు మా ఊర్లో.
అబ్బా అయ్యా ఇయ్యలేదమ్మాడా
ఎంత వస్తాయి అడుగు.
ఎంత వస్తాయి?
నాకు ఫోటో చేస్తున్నావా?
ఫోటో కాదు, మన మనవలకు పంపిస్తున్నా వీడియో.
అమెరికా పంపించయ్యా, మీ నాయన మేడుతుంది మీకోసం చూడాలని చెప్పయ్యా.
అమెరికా పోతున్నాయి.
డబ్బులు అవుతాయి, ఒక 1000 రూపాయలు అవుతాయి.
చెబుతా,
పంపించాలంటే డబ్బులు అవుతాయి.
ఇచ్చిద్దిలే.
అది పంపరా బాబాయుడికి
అది వీడియో పంపించాలంటే డబ్బులు అవుతాయి.
పలుకుతారా?
డబ్బులు అడుగుతారు
ఎవరు అడిగి తెత్తాడు.
మీ మనలో, డబ్బులు అడుగుతారు. ఇప్పుడు ఇయ్యి, నువ్వు ఇస్తే పంపిస్తా.
నా దగ్గర ఏం లేవు నాయన, నా ఏదో కొనుక్కొని తిందామన్నా కూడా లేవు.
అలా ఏం కూర
రాత్రి మాంసం వండారు.
మరి? నాకేది? నాకేది?
ఓ పాడు పాడు, ఓ పాడు పాడు.
పాడు పాడు
ఈ పాట పాడేనా?
పాడు.
పాడు పాడు పాడు. ఏం చూసి
మరి జ్ఞాపకం రాలేదు.
ఏదో పాడు.
జ్ఞాపకం రాలేదా?
బ్రహ్మపట్నం బోధమంటే ఏరు అడ్డమురన్నయ్య, బ్రహ్మపట్నం బోధమంటే ఏరు అడ్డమునన్నయ్య, కాకుమాను సమురు తెచ్చి దివ్య నిలపవే చెల్లెలా, చెల్లెలా ఓ శారదాంబ చెప్పజాలను ఘోరము దూరమైన అడవిలోను. ఇంకొక మాట ఏంటుందయ్యా?
సరే సరే, బాగా పాడు. క్లాప్స్ కొట్టు రాజీ, బాగా పాడు. ఎన్ని పాటలు వచ్చేలాగా నీకు?
చాలా వస్తాయ్యా.
చాలా వస్తాయా? సరేలే ప్రశాంత్ కూర్చుందిరా, కుర్చీ కూడా లేదే. కూర్చుంటావా వెళ్తావా? కూర్చుంటావా వెళ్తావా ఇంటికి? నా చెవులు కూడా పని చేయవు కానీ నా పని చూసుకుంటా.
ఎందుకు చెవులు ఎప్పుడు రా ఎరగన.
నాకే వచ్చింది.
రాజీ తొందరగా మాలు తీసురా. ఇంకా చీపురాడు ఉంది.
అయ్యారు గోడలు పెడతారా?
గోడలు పెడుతున్నాం.
వాళ్ళు వచ్చి ఇప్పుడు 3 సార్లు వచ్చారంట, అయింది అది కానివ్వండి అంటున్నారంట.
ఆహా, మీ కొడుకే లేట్ అమ్మా, ఆలస్యం. వారం అవుతుంది మెటీరియల్ వాళ్ళకి వెయ్యాలి దోలిండు. ఈ శుభ్రం పూర్తి చేసుకొని కట్టుబడి మొత్తం మంచి కట్టుబడి కడదాం. ఓకేనండి, ఉదయం 10:30 మొదలు పెట్టుకొని ఆ గోడ అలానే ఈ గోడ, ఈ రెండు గోడలు కట్టేసిన తర్వాత మళ్ళీ భోజనానికి వెళ్ళాము. అన్నం తినేసి వచ్చి మళ్ళీ రాగానే ఒక కట్టన్నర మాలు వెళ్ళిపోయాను రాజీకి. రాజీ రాళ్ళు అందిస్తా అలానే మాలు కూడా తీసుకొస్తా ఉంది. బొచ్చల్లో చూడండి స్టాక్ ఎలా పెట్టిందో. తాగు.
నువ్వు తాగు,
జాయింట్లు కాదు, ముందు బిల్ల పెట్టాలి. ఇక్కడ ముందు మాలు పెట్టి మాలకు బిల్ల పెడతా.
నువ్వు బిల్ల పెట్టు. నేను
రాజీ మేస్త్రి అయిపోయింది. ఎంత బాగానే ఇది రాజకుమార్ బొమ్మల.
నీకేనా ఏంది వచ్చేది? మాకు కూడా వచ్చు పని.
అదే బిల్ల మీద ఏదో అసలు మాల ఏది నాకెత్తనం ఏంది? బిల్ల పెట్టు సరే కానీ మాల చాలే కానీ బిల్ల పెట్టు.
నాకు ఇస్తున్నావా?
ఏ రాజకుమార్ ఇప్పుడు బిల్ల పెట్టి చూడండి అండి ఎంత బాగా పెట్టిద్దో.
బిల్ల పెట్టు.
రాజీ మేస్త్రమ్మ అయిపోయింది. ఏంది కనపడతలే రాయా? ఈ కానాన అవతల కానా కట్టేది. ఇప్పుడు దారి రాజకుమారి దారం పెట్టాలి, మరి ఎట్ట పెట్టేది చూద్దాం.
ఎత్తా ఇంగో
దారం పెట్టు అంటే
అంటే అదో
ఎన్ని క్లాక్కో దారం సమానంగా రావాలా. ఆ పక్కన బిల్ల అట్టుంది, అట్ట ఆనుకోవాలి.
అదో
సూపర్. సరేరా ఇంకా నేను చేస్తాలే కానీ జాయింట్లు ఈ వరుస వేసినాక జాయింట్లు అవుతున్నాయి కాక అప్పుడే దారం బయటికి పోయింది.
జాయింట్లు పోయినాయి.
మళ్ళీ చేతులు బొక్కలు పెడతాయి. నేను ఎవరు చేయమంటారు చేస్తున్నావే. చేతులు చూపి బెజ్జలు పడతాయి మా.
బెద్దలు పెడితే రోజు ఇంటికాడ ఉండదు.
ఓహో పెద్ద ప్లానింగేనే. సరే ఈ కానా కట్టిన తర్వాత ఆ కానా కూడా కట్టాలి తొందరగా. కానీ
సరే బాబా తాగా.
మంచిగా మరి నువ్వు కూడా షార్ట్ వీడియో ఒకటి తీస్తా, చేస్తావా? షార్ట్ వీడియోస్ రాజ్కుమార్ బాగా ఫన్నీగా తీస్తుందండి.
సరేనండి, పని మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను, ఓకేనా?
నమస్తే దోస్తులు, మేమైతే పొద్దుగాలనంగా వచ్చాం పనికి. మా ఆయన నేను కష్టం చేస్తా ఉన్నా.
అల్లాడిచి పెడుతున్నానండి, అల్లాడేస్తున్నాను చదువుతున్నా.
మా ఆయన అల్లడిపోతున్నాడంట, అంటే బొచ్చులు అందిస్తున్నాడు మా ఆయన. నేనేమో మేస్త్రమ్మ పని చేస్తూ ఉన్నాను. ఈ గోడంతా కట్టింది నేనే కాదు బావా, ఈ గోడంతా కట్టింది నేనే కదా. మా ఆయనతో పాటు వస్తూ నేను కూడా ఒక పని నేర్చుకుంటా ఉన్నాను. బావ కట్టుబడి ఏ విధంగా కడుతున్నాడో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఇలా నేను కట్టేది వచ్చింది మాల.
ముందు మాల లేపో.
నువ్వు మాల తెచ్చేది, కట్టుబడి కట్టేది నేను.
ఏ కట్టుబడి అసలు ఎక్కడ కట్టావు నువ్వు?
అదిగో ఈ గోడంతా కట్టింది నేనేగా. మధ్యాహ్నం అన్నానికి వెళ్ళొచ్చి ఇంటికాడ ఉందాంలే రాజీ, నీకు హుషారు లేదంటున్నావు కదా అని చెప్పి నా వంకతో బావ ఇంటికాడ ఉండాలని చూసాడు.
సరే సరే, రేపు నీ వ్యవహారం చెప్తాను.
నాకు హుషారుగానే ఉంది, ఒకరోజు ఒక అరపూటైనా చేసేది అని చెప్పేలేక ఇప్పుడు నా బలంతో పనికి వచ్చాడు. లేకపోతే పాపం ఇంటికాడ ఉందామని. ఆ విధంగా కట్టుబడి మొత్తం కట్టేసుకోవాలి. కట్టేసిన తర్వాత చూపిస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.